అందరికీ ప్రైజ్ the lord. ఈ లోకంలో ఇప్పుడున్న సమస్య ఏంటంటే, మన తోటి వారు ఎవరైనా ఆశీర్వదింపబడుతున్నారంటే అసూయ పడిపోతాం కదా. కానీ మనం అలాగ అసూయ పడకుండా మనం కూడా ఆశీర్వదింపబడాలంటే దేవుడు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఆ మాట చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోటివారి నీ తోడివారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలంతో అభిషేకించును. నువ్వు మిగిలిన వాళ్ళందరికంటే హెచ్చింపబడాలి అంటే మనం నీతిని ప్రేమించాలంట. దు పాపమును, నీతి కాని దాన్ని ద్వేషించాలంట. ఈ ఒక్కటి ఫాలో అయితే మనం ఖచ్చితంగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అది దేవుడే చెప్తున్నాడు డైరెక్ట్. కాబట్టి మనం ఒకరు మన తోటివారు ఎవరైనా హెచ్చింపబడితే మనం ఆనందిద్దాం. అలాగే మనం కూడా హెచ్చింపబడాలి అంటే నీతిని ప్రేమించాలంట. దేవుడు ఏ విధంగా అయితే మనం జీవించమన్నాడో ఆ విధంగా జీవించాలంట. దేవుడికి వ్యతిరేకంగా బతుకుతూ మనం హెచ్చింపబడాలి అని మనం కోరుకోవడం అది నిజంగా మన అవివేకం. కాబట్టి ఈ వాక్యం వింటున్న మీరు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడి నుంచైనా ఇప్పుడు దాకా ఓకే పాపంలో ఉన్నాం, ఏదో చేసాం, ఇక్కడి నుంచైనా నీతిని ప్రేమిద్దాం. అందరితో పాటు మనం కూడా హెచ్చింపబడదాం. అందరికంటే హెచ్చింతాడు, నీ తోడి వా నీ తోడి వారందరికంటే హెచ్చింతాడు దేవుడు. దేవుడే చెప్తున్నాడు. కాబట్టి అందరూ ఇక నుంచి నీతిని ప్రేమించాలని దేవుని పేరిట మనవి చేసుకుంటున్నాను.